డెబ్బై వేలు కేవలం ఆయన ముప్పై వేలు మాత్రమే పే చేశారు. తిరిగి జగన్మోహన్ రెడ్డి గారు మేము అడిగాం, అయ్యా చేయలేదు, చేస్తామని అన్నారు. ఫీజు రియంబర్స్మెంట్ తీసుకుని ఆయన చేస్తానంటే జాతీయ అంటే అలా కాదు, ఆలోచన చేశారు. మీ పక్కన పెడితే వారికి ఏదైనా కంప్లైంట్ ఇచ్చినట్టయితే రైతుల ఆవిడ మహిళ.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, గూడూరు ఉమాబాల గారి నాయకత్వం, గూడూరు ఉమాబాల గారి నాయకత్వం, గూడూరు ఉమాబాల గారి నాయకత్వం, గ్రంథి శ్రీనివాస్ గారి నాయకత్వం, గ్రంథి శ్రీనివాస్ గారి నాయకత్వం, గ్రంథి శ్రీనివాస్ గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్.
గూడూరు వెంకటేశ్వరరావు, జాతీయ బీసీ ప్రజా సంక్షేమ సంఘ జాతీయ అధ్యక్షుడిని. ఈరోజు భీమవరంలో గూడూరి ఉమాబాల గారు పార్లమెంటు సభ్యురాలుగా పోటీ చేస్తూ ఉన్నారు. వారికి పూర్తిగా సంఘీభావం తెలవటానికి రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో మా జాతీయ ఉపాధ్యక్షుడు చింతాడ శ్రీను గారు, మరి మా యొక్క సంఘ నాయకులందరూ కూడా ఉన్నారు. ఇక్కడ ప్రధానంగా చూసుకున్నట్టయితే స్వాతంత్రం వచ్చిన డెబ్బై ఐదు సంవత్సరాల్లో ఇంతవరకు కూడా వెనకబడిన కులాల వారు యాభై ఆరు శాతం ఉంటే యాభై ఆరు శాతం వీళ్ళకి ఏ రంగంలో కూడా అవకాశాలు దక్కట్లా. అలాంటి సందర్భంలో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజుని వారు తీసుకున్నటువంటి నిర్ నిర్ణయం చరిత్రాత్మకమైనటువంటి. ఎందు గురించి అంటే ప్రధానంగా చూసుకునేటువంటి చట్టసభల్లో, అసెంబ్లీలో ప్రవేశించాల్సినటువంటి ఈ యొక్క జాతులు ఇప్పుడు కూడా అధికారానికి దూరంగా ఉంటా ఉన్న ఉన్న ఉంటూ వచ్చారు. వీళ్ళని ఏ విధంగా తీసుకెళ్లాలనే ఒక ప్రణాళిక ప్రకారం ఇవాళ యా నలభై ఎనిమిది ఎమ్మెల్యే సీట్లు, పన్నెండు పార్లమెంటు సీట్లు వెనుకబడిన కులాలకి కేటాయించడం అనేది ఒక చరిత్ర. ప్రధానంగా దీంట్లో చూసుకున్నట్టయితే ఈ యొక్క ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో అక్కడ రాజమండ్రి తీసుకున్న గూడూరు శ్రీనివాస్ గారికి, ఏలూరు తీసుకున్నట్టయితే కారుమూరి శ్రీనులు గారికి, ఇక్కడ చూసుకున్న ఉమా ఉమాబాల గారికి, అంటే పార్లమెంట్లో ఎక్కడైతే చట్టాలు చేస్తారో ఆ చట్టాలు చేసే చోటకి ఇవాళ ఒకే జిల్లా నుంచి ముగ్గురు వెళ్ళటం అనేది ఒక చరిత్ర. ఈ విధంగా వెనుకబడిన కులాలను ప్రోత్సహిస్తూ ఉన్నారు. అదే కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఫీజు రియంబర్స్మెంట్ విషయంలో గత పాలకులు నిర్లక్ష్యం వహించారు. అప్పుడు అరవై శాతం అయినటువంటి విద్యార్థులు చదువులకు దూరం అయ్యారు. ఇప్పుడు చూసుకున్నట్టయితే సెంట్ పర్సెంట్ ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తూ ఉన్నారు. అదేవిధంగా మరి అధికార పదవుల్లో కూడా ఆ రాజ్యాధికారం ఎవరికైతే కావాలని అధికార పదవుల్లో కూడా బీసీలకి ఫిఫ్టీ పర్సెంట్ వాటా ఇస్తానని ఆయన నిర్ణయం తీసుకున్నారు. అంటే ఇలాంటి చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయాలు తీసుకోబట్టి ఇవాళ రెండు వేల ఇరవై నాలుగులో రేపు మే పదమూడో తారీఖు జరగబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలు సెంట్ పర్సెంట్ ఓట్లు వైసీపీకి వేసి అధికారాన్ని నిలబెడతారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి తెలియజేస్తా ఉన్నాం. ఎందుగురించి అంటే వెనకబడిన కులాల వారందరూ కూడా విశ్వాసపాత్రులు, ఈ యొక్క సమాజాన్ని నడిపిస్తున్నటువంటి వారు, ఈ సమాజంలో సంపద సృష్టించేది వెనకబడిన కులాల వారు. ఈ కులాలకి అధికారంలో భాగస్వామించినట్టయితే దేశం బాగుపడుతుంది, రాష్ట్రం బాగుపడుతుంది అనే ఆలోచనతో చేసినటువంటి విధానానికి మేమందరం కూడా సంఘీభావం తెలియజేస్తున్నాం. అదేవిధంగా మేము రా ఈ ఒక దేశంలో కులగణన, జనగణనలో కులాల వారీగా గణన చేయాలని చెప్పి పెద్ద ఎత్తున దేశమంతా కూడా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాం. దాంట్లో ఇవాళ భారతీయ జనతా పార్టీ దాన్ని వ్యతిరేకిస్తూ వస్తుంది. భారతీయ జనతా పార్టీ వ్యతిరేకించినప్పటికి కూడా బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ గారు జనగణన చేస్తే అరవై మూడు శాతం ఉన్నామని చెప్పి నిర్ధారణ అయింది అక్కడ. మరి ఆ విధంగా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒక సర్వేని ఏర్పాటు చేసి అసెంబ్లీ తీర్మానం చేయడం కూడా జరిగింది. ఇది శుభపరిణామం. ఇవాళ జనగణనకి వ్యతిరేకిస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీతోటి తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ జతకట్టాయి. మరి అంటే కులగణనకి వ్యతిరేకిస్తున్నటువంటి పార్టీతో కలిసి నడుస్తున్నారంటే మీరు కూడా కులగణనకి వ్యతిరేకమా, బీసీలకి వ్యతిరేకమా అన్నది మీరు స్పష్టంగా పేపర్ ప్రకటన చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీని, తెలుగుదేశం పార్టీని, జనసేన పార్టీని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుగురించి అంటే కులగణన లేక మండల కమిషన్ తీర్పులో కానీ, అలాగే కేంద్ర విద్యా సంస్థల్లో ఇచ్చిన రిజర్వేషన్లో కానీ సుప్రీంకోర్టు కేంద్ర ప్రభుత్వాన్ని నింద నిందిస్తూ సుప్రీంకోర్టు కేసులు జరిగినాయి. మరి అటువంటి సందర్భంలో ఇవాళ కులగణన లేకపోవటం అనేది ఈ దేశంలో జంతువులు కూడా కుల గణన ఉంది, కానీ వెనకబడిన కులాల వారికి కులగణన లేదు. దీనివల్ల బీసీలు నష్టపోతూ ఉన్నారు. బీసీలు నష్టపోతూ ఉంటుంటే పైనుంచి చూస్తున్నటువంటి పార్టీలకి తగిన గుణపాఠం కావాలంటే ప్రతి ఒక్క బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వీళ్ళందరూ కూడా బలమైనటువంటి సంకేతంతో వైఎస్ఆర్సీపీని గెలిపిస్తామని చెప్పి, అలాగే గ్రంథి శ్రీనివాస్ గారు మంచి వ్యక్తి, ఇది మూడోసారి ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఆయన విజయం తథ్యమని చెప్పి మేము తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా గూడూరు ఉమాబాల గారు ఒక చదువుకున్నటువంటి విద్యావంతురాలు, ఆవిడ ఎల్ఎల్బి చేసి ఈ రోజున రాజకీయాల్లో వచ్చారు. ఈ రోజునే కాదు, గత ముప్పై ఏళ్ళుగా రాజకీయాల్లో ఉన్నటువంటి ఆవిడకి ఇవాళ పార్లమెంట్ సభ్యురాలు అయ్యే అవకాశం వచ్చింది కనుక ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఉన్న బీసీలు, ఈ జిల్లాలో ఉన్న బీసీలు, ఈ కాన్స్టిట్యున్సీలో ఉన్న బీసీలు అందరూ కూడా ఆవిడకి మద్దతు తెలపాలని మీ ద్వారా నేను కో కోరుకుంటున్నాను.
జేజేబీసీ ఈరోజు మన పార్లమెంట్ అభ్యర్థి గూడూరు ఉమాబాల గారిని కలిసినందుకు మా బీసీ సంఘ చైర్మన్ గారైన గూడూరు వెంకటేశ్వరరావు గారు ఆధ్వర్యంలో మేము ప్రతి నియోజకవర్గం నుండి బీసీ సంఘ నాయకులు ఉమాబాల గారిని కలుసుటకు ఉమాబాల గారి కార్యాలయానికి వచ్చారు. అలాగే ఉమాబాల గారు ఒక బీసీ నాయకురాలు, బీసీ నాయకురాలు ఈ అభ్య ఎంపీ అభ్యర్థిగా ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు జగన్మోహన్ రెడ్డి గారికి తెలుపుతున్నాము. అలాగే మన గ్రంధి శ్రీనివాస్ గారు ఈరోజు మన భీమవరం పట్టణంలో అభివృద్ధి చేశారంటే, అలాగే భీమవరం పట్టణమే కాక నియోజకవర్గం అంతా ఈ అభివృద్ధి పదంలో నడిపిస్తున్నారంటే గ్రంధి శ్రీనివాస్ గారే. ఆ గ్రంధి శ్రీనివాస్ గారిని భారీ మెజార్టీతో గెలిపిస్తారని, అలాగే ఉమాబాల గారిని కూడా భారీ మెజార్టీతో గెలిపిస్తారని బీసీ నాయకులందరూ కూడా కట్టుదిట్టు కట్టు కట్టుబాటుతో అందరూ కలిసి ఉమాబాల గారిని గెలిపించి ప్రతి నియోజకవర్గంలో కూడా భారీ అధిక సంఖ్యలో ఓట్లు వేసి భారీ మెజార్టీతో గెలిపిస్తారని ప్రత్యేకంగా విన్నవించుకుంటున్నాం.